గతి తప్పిన గురుకులం ఏప్రిల్ నెలలో కలుషిత ఆహారంతో అస్వస్థతకు గురై నిర్మల్ ప్రభుత్వ దవాఖానలో చికిత్స పొందుతున్న విద్యార్థినులు. సూర్యాపేట జిల్లా దోసపహాడ్ గురుకులంలో ఇటీవల కుమార్తె మృతి చెందడంతో రోధిస్తున్న సరస్వతి తల్లిదండ్రులు. ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ గత ప్రభుత్వం టీఆర్ఎస్ రూల్ చేసినప్పుడు ప్రతి చిన్న విషయానికి టీఆర్ఎస్ మీద వేసుడు, ఆ అధికారుల మీద వేసుడు, ఉన్నటువంటి ఎంఏ స్థానికంగా ఉన్నటువంటి లీడర్ల మీద వేసుడు చేసినారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు మరి? అరే కాంగ్రెస్ లీడర్లు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి లీడరు ప్రతి విషయం పైన ఫోకస్ పెట్టాలి, అధికారులు ఏం చేస్తున్నారు. అధికారులు వాటిని రెగ్యులర్గా గురుకులాలను విజిట్ చేసి ఉన్నటువంటి ఫుడ్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, వాటర్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, అక్కడ ఎడ్యుకేషన్ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి ఫోకస్ పెట్టాలి. అనవసరంగా ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో ఆ చిన్న పిల్ల చనిపోయింది. ఇప్పుడు బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు చెప్పుకుంటే ఏడుస్తుంటే ఆ బాధ తీర్చలేనటువంటి బాధ. పోతారు, ఏదో డబ్బులు ఇస్తారు, నామమాత్రంగా కథం దులిపేసుకొని వెళ్ళిపోతారు. పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. సో ఖచ్చితంగా ఈనాడు ఏ అధికారులు ఉన్నా సరే కానీ రెగ్యులర్గా ఆఫీసులలో కూర్చున్నాడు కాదు, పోవాలి. ప్రతి స్కూల్ని, గురుకుల పాఠశాలల్ని, హాస్పిటల్స్ని, వైద్య అధికారులు అయితేనేమి, హెల్త్ ఆఫీసర్స్ అయితేనేమి, ఖచ్చితంగా ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అయితేనేమి ప్రతి దాన్ని విజిట్ చేయాలి. అదొక మన బాధ్యతగా వహించాలి. ఫుడ్ పాయిజన్, పాము కాట్లతో బలవన్ మరణాలు, ఎనిమిది నెలల్లో అంతా అస్తవ్యస్తం. రెసిడెన్షియల్ స్కూళ్లలో వరుస ఘటనలు, ఆందోళన కలిగిస్తున్న విద్యార్థుల ఆత్మహత్యలు, కలుషిత ఆహారంతో దవాఖానాల పాలు. రాష్ట్రంలో ముప్పైకి పైగా పాము కాటు కేసులు, సస్పెన్షన్లతో సరిపెడుతున్న ఉన్నతాధికారులు. దీర్ఘకాలిక పరిష్కారాలపై దృష్టి పెట్టని ప్రభుత్వం, పని ఒత్తిడితో ఉపాధ్యాయులు పర్యవేక్షణ కరువు, విద్యా కుసుమాలు రాలుతున్న పట్టని సర్కార్, ఎత్తేస్తే కుట్రతోనే నిర్లక్ష్యం అంటున్న విపక్షాలు. ఈ విధంగా గురుకుల పాఠశాలల్లో పాములతోని ఘర్షుడు, ఆ ఫుడ్ సరిగ్గా లేకపోవడు, వాటర్ సరిగ్గా లేకపోవడు, బాత్రూమ్లు చక్కగా లేకపోవడు, టీచర్లు సరిగ్గా లేకపోవడు, ఈ విధంగా ఉంటే ఇక స్కూళ్ళ వ్యవస్థ ఏ విధంగా బాగుపడుతుంది? సో ఖచ్చితంగా ఈనాడు దేవుడు వరం ఇచ్చిన పంతులు అయ్యగారు కరుస్త కరుణిస్తలేడు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పినారు. ప్రతి ఒక్కరూ మీరు చేసేటటువంటి డ్యూటీలో ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలి, నిబద్ధతోని మనం వర్క్ చేసుకోవాలని. కానీ ఈనాడు అధికారులు అసలు పర్యవేక్షణ లోపంతోనే ఈ విధంగా జరిగింది. అక్కడ పాములు వస్తున్నాయి అంటే ఏమాత్రం క్లీన్గా ఉంది, చెత్త చెదారము గడ్డి. ఈనాడు వర్షాకాలంలో గడ్డి పెరిగిపోయి పాములు, పిల్లలు బాత్రూమ్ సరిగ్గా లేక టాయిలెట్లకు వెళ్ళి ఆడ పాము కాట్లతో చనిపోయినారు. గత ప్రభుత్వ హయాంలో కూడా, టీఆర్ఎస్ హయాంలో కూడా జరిగింది. అప్పుడు ఈ కాంగ్రెస్ లీడర్లు, బీజేపీ లీడర్లు అందరు పోయి ఒకటే దుమ్ము దుమారం అన్నిటి పోసారు. ఇప్పుడు ఏం చేయాలి మరి? ప్రజలు ఏం చేయాలి ఇప్పుడు? ఈ కాంగ్రెస్ హయాంలో జరుగుతుంది కదా, ఒక బాధ్యతగా వహించాలి, ప్రతి విషయం పైన ఫోకస్ పెట్టాలి. చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు, ఆ తల్లి తండ్రి బాధ తప్పకుండా ఈ లీడర్లకు తాకుతుంది.